ముగ్గురు పంపించినట్టు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ కమిటీలు కూడా అదే.
హ్మ్.
ఏంటి, జనసేన పా పాయింట్లని వీళ్ళ మేనిఫెస్టోలో పెట్టడానికి ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్.
తెలుగుదేశం గవర్నమెంట్లో జనసేన అవసరం.
హ్మ్.
జనసేనకి పది శాతం ఓట్లు ఉన్నాయి కాబట్టి దాన్ని మనం కలుపుకెళ్ళాలి. కానీ జనసేనకి మనం ఏదో పని చెయ్యాలి, మన మన వల్ల జనసేనకి ప్రయోజనం పొందాలని లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
జనసేన వలన తాము ప్రయోజనం పొందాలనుకున్నారు. ఏంటి వాళ్ళ ఉద్దేశం?
హ్మ్.
ముప్పై నుంచి ముప్పై రెండు మార్కులు మాకు గ్యారంటీ, జనసేన వస్తే మిగతా మూడు మార్కులతో పాస్ మార్క్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మేము పాస్ అవ్వడానికి జనసేన కావాలి, కానీ జనసేన మూడు మార్కులు ఉన్నటువంటి వాడికి మా ముప్పై రెండు ఎందుకు ఇస్తాం అనేటువంటి ధోరణిలో ఉన్నారు వాళ్ళు.
హ్మ్. అవును. అవును.
అందుకోసమనే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏది స్పష్టతనివ్వట్ల.
హ్మ్.
పవన్ కళ్యాణ్ లాంటి వాడు ఏంటంటే ఆ ఊరికినే ఉబ్బిపోతాడు.
హ్మ్.
డైరెక్ట్ చంద్రబాబు నాయుడు కూర్చోబెట్టి మాట్లాడేటప్పటికి ఈయన ఉబ్బిపోతున్నట్టున్నాడు.
హ్మ్.
అందుకని వాళ్ళు ఆడుతున్న ఆట ఈయనకి తెలియనంత అమాయకుడా, లేకపోతే తెలియనితనం అన్నా అయ్యి ఉండదు.
స్పష్టత లేకుండానే ఉమ్మడిగా సభలు ఎలా పెడతారు? సాధ్యం అవుతదది?
పెట్టలేదు కదా ఇప్పటిదాకా. నేను అంటోంది అదే, రేపు పెట్టాలి అంటే అప్పటికన్నా స్పష్టత వస్తుందా?
అదే అదే. రేపు రేపు రేపటి నుంచి పెడ హ్మ్. అదే అదే అంటున్నాను. హ్మ్.
ఇవాళ స్పష్టత అనేది ఎవరివ్వాలి ప్రాక్టికల్గా?
స హ్మ్. హ్మ్. అంటే సీట్లు సర్దుబాటు చేసేసుకునే సభకెళ్ళాలి ఎళ్తే. లేదు అలా కాకుండా వీళ్ళు ఉమ్మడి సభలు పెడతానంటే రేపొద్దున్న జనాల్లో అభ్యర్థుల్లో అయోమయం కంటిన్యూ అవుతది.
ఇప్పుడు ప్రాక్టికల్గా ఈ మొత్తం ఎపిసోడ్లో ఒక రకంగా చెప్పాలంటే విక్టిమ్స్గా మారుతున్న జనసేన వాళ్ళు.
హ్మ్.
ఎందుకని ఇప్పుడు సీట్ల సర్దుబాటు కాకుండా సీట్ల పేర్లు అనౌన్స్ చేసేస్తుంది ఎవరు?
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు.